3T TV news కి స్వాగతం. ఎమ్మెల్యేపై విమర్శలు చేస్తున్న వారికి వారి పద్ధతిలోనే బుద్ధి చేస్తామని కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు రాఘవేందర్ రెడ్డి అన్నారు. దేవరకద్ర నియోజకవర్గ కౌకుంట్ల మండలం ముంచింతల నేలికొండ మధ్యలో నిర్మిస్తున్న చెక్ డ్యాం పనులలో నాణ్యత లేదని దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డిపై బీఎస్పీ నాయకులు చేస్తున్న విమర్శలను తీవ్రంగా ఖండించారు కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు రాఘవేందర్ రెడ్డి. ఈ సందర్భంగా మాట్లాడుతూ చెక్ డ్యాం పనులు నాణ్యతగా చేయడం జరుగుతుందని, మీకు నాణ్యత విషయంలో ఎలాంటి అనుమానాలు ఉంటే అడిగి తెలుసుకోవాలన్నారు. ఇక ఎలాంటి ఆధారాలు లేకుండా ఎమ్మెల్యేపై విమర్శలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఇక కావాలని ఎమ్మెల్యేపై విమర్శలు చేస్తున్న వారికి వారి పద్ధతిలోనే బుద్ధి చెప్తామన్నారు.
ముఖ్యంగా మనం ఈరోజు ఈ ప్రెస్ మీట్ సారాంశం ఏందనగా, 2 రోజుల కింద అంటే నిన్న కాక మొన్న మంగళవారం రోజు స్థానిక బీఎస్పీ నాయకుడు బసిరెడ్డి సంతోష్ రెడ్డి అనే ఒక వ్యక్తి వచ్చి ఇక్కడ చెక్ డ్యాము నిర్మితమవుతుంది, ఈ నిర్మితమైన చెక్ డ్యాంలో నాసిరకంగా పనులు జరుగుతున్నాయి, ఈ నాసిరకమైన పనులు కూడా ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో జరుగుతున్నాయని ఒక నిరాధారమైన ఆరోపణ మా మీద చేయడం జరిగింది. ఇది 100కు 100% తప్పు. ఎందుకు అంటే ఈ చెక్ డ్యామ్ మంజూరైంది గత ప్రభుత్వంలో మంజూరైంది, టెండర్లు అయినాయి కూడా గత ప్రభుత్వంలో అయినాయి, కాంట్రాక్టర్లు కూడా గత ప్రభుత్వంలోనే నిర్ణయించబడ్డారు. మళ్ళీ ఎవరు కూడా సబ్ కాంట్రాక్ట్ కూడా చేస్తలేరు. ఎవరైతే కాంట్రాక్టర్ మెయిన్ కాంట్రాక్టర్ ఉన్నాడో అతనే ఈ పని చేస్తున్నాడు. కానీ సంతోష్ రెడ్డి మళ్ళీ ఏ ఏ బేస్ మీద అంటే తన దగ్గర ఏ ఆధారం లేకుండా ఇలా ఎమ్మెల్యే మీద ఆరోపణ చేసిండో మళ్ళీ ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఏ విజ్ఞతకు వదిలేసిన సంతోష్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఇలా ఎమ్మెల్యే మీద తన స్థాయి మర్చి, అంటే ఒక తాలూకాకు ఒక పెద్ద మనిషి ఎమ్మెల్యే, అతన్ని పట్టుకొని ఖబర్దార్ ఎమ్మెల్యే అనడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇదే విధంగా సంతోష్ రెడ్డి ఇంకోసారి మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ తరఫున అతనికి తగు రీతులు అంటే ఆయన రీతులనే సమాధానం కూడా చెప్పడం జరుగుతుంది. నీకేమైనా అనుమానం ఉంటే ఇక్కడ నాసిరకంగా పనులు జరుగుతున్నాయా ఇంకేమన్నా ఉంటే మీరు అధికారులను సంప్రదించవచ్చు. అధికారులను ఇక్కడ నుంచి మీరు క్యూసీకి వెళ్ళొచ్చు, అంటే క్వాలిటీ కంట్రోల్కి వెళ్ళొచ్చు, విజిలెన్స్కి వెళ్ళొచ్చు, ఇంకెక్కడన్నా వెళ్ళొచ్చు, ఏది కూడా చేయొచ్చు. కానీ ఏది చేయకుండా వచ్చి అది నీవు పెట్టిన వీడియోనే మార్ఫింగ్ వీడియో. అందులో అంటే న్యూస్ రీడర్ ఒకటి చెప్తున్నది, వెనుక సమాచారం ఒకటి ఉన్నది. అంటే నీవు ఒక జనాలను బ్లాక్మెయిల్ చేయడానికి పనిచేస్తున్నావు తప్ప ఇక్కడ ఏదో నాణ్యతను కాంక్షించో లేదా ఈ ప్రజల ఇక్కడ ప్రజల మేలును కాంక్షించో చేస్తలేవు. ఇదంతా నిరాధారమైన ఆరోపణలు చేసి జనంలా చెడ్డ పేరు తెచ్చుకునకం మంచిది కాదు. నీకు భవిష్యత్తు ఉన్నది సంతోష్ రెడ్డి, నిన్ను తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఈ విధంగా నిరాధారమైన ఆరోపణలు మా ఎమ్మెల్యే గారి మీద చేయొద్దు. ఒకటి, గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే తానే ఎమ్మెల్యే ఉండే, తానే కాంట్రాక్టర్ ఉండే, అతను బినామీలను పెట్టుకొని పనులు చేపిస్తుండే, అతనే వచ్చి పనికాడ కూర్చొని పనులు చేయించుకుంటా సగం లాభాపేక్షతోన, అంటే సగం సగం లాభం లాగా పంచుకొని కూడా చేసిన సందర్భాలు గత ప్రభుత్వంలో ఉన్నాయి. మా ప్రభుత్వంలో చాలా పారదర్శకంగా పనిచేస్తున్నాడు ఎమ్మెల్యే. మేము గెలిచే 3-4 నెలలు అయిందిరా నాయన. మేము 3-4 నెలల్లో మేము ఎప్పుడు నాసిరకానికి పోతిమి, ఎప్పుడు మేము మా బినామీలను సృష్టించుకుంటే మాకు ఇంకా అటువంటి తెలివితేటలు కానీ మా ఎమ్మెల్యేకు బినామీలను సృష్టించుకొని పనులు చేజిక్కించుకొని కరప్షన్ చేయాల్సినంత అవసరం లేదు. అటువంటి వ్యక్తి కూడా కాదు. గత ప్రభుత్వంలో జరిగిన ఇవన్నీ గత ప్రభుత్వంలో జరిగినందుకే ప్రజలు పెద్ద ఎత్తున గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పి మా ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. మేము ప్రజలకు జవాబుదారీతనంగా పనిచేస్తాము, చాలా పారదర్శకంగా పనిచేస్తాం తప్ప ఈ అవినీతులు కానీ లేకపోతే నాసి రకమైన పనులు కానీ చేయడము మా ప్రభుత్వానికి చేత కాదు, మా ఎమ్మెల్యేకి అసలు చేత కాదు. కనుక మేము నిన్ను కోరేది, రెండోది హెచ్చరించేది ఏంది అంటే, ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు చేసి నీ పరువు తీసుకోకు, నీకున్న పాపులారిటీని తక్కువ చేసుకోకు. ఇంకోసారి అట్లనే చేస్తే కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నీకు తగు రీతిలో, అంటే నీవు ఏ ఏ రీతిలో స్పందిస్తున్నావో ఆ రీతిలోనే స్పందించి నీకు బుద్ధి చెప్తాయని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.